సర్వీస్ చేశాను. మా నాన్నగారు చేసిన సిద్ధాంతాల నేను కూడా పాటిస్తున్నాను. సో నేను నాకు కానీ అవకాశం ఇస్తే వైఎస్ఆర్సీపీ తప్పకుండా నేను గెలిచి చూపిస్తాను.
మీరు వైఎస్ఆర్సీపీకి మీకు ఇస్తారని ఎలాగనుకున్నారో, ఇప్పుడు deputy C M Budi Mutyala Naidu already nomination వేశారు. అలాగే ఇప్పుడు ఉన్న ప్రస్తుత ఎంపీ సత్యవతి గారు కూడా వేశారు నా
సార్, ఈరోజు డెమో నా ఆన్సర్ ఏంటంటే, డెమోక్రసీలో ఎవరికైనా హక్కు ఉంది. మీకు హక్కు ఉంది, నాకు హక్కు ఉంది. నేను అడుగుతున్నాను, ఇస్తారా లేదా అనేది పైన వాళ్ళు మేనేజ్మెంట్ డిసైడ్ చేస్తారు.
ఇప్పుడు వైసీపీ ఇవ్వకపోతే మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడతారా?
ఇండిపెండెంట్గా వెళ్తాను, బలంగా వెళ్తాను, అందరినీ మోటుకుంటాను. దాంట్లో దాంట్లో ఏమీ సందేహం లేదు. కానీ ఇస్తుందనే ఆశతోనే ఉన్నాను. సో అది ఇస్తారా లేదా అనేది రేపటితో తెలిసిపోతుంది.
ఈరోజు ఎంపీ అనేది
బలం ఒకటేనండి, నా ప్రజలే. ఇక్కడున్న పార్లమెంట్ మొత్తం ఆ ఏడు కాన్స్టిట్యున్సీలు ప్రజలే నా బలం. ఓకే,
మీకు మరి మీ సామాజిక వర్గం నుంచి ఏమైనా సపోర్ట్ ఏమైనా ఉందా? మీరు ఏ సామాజిక వర్గానికి చెందినవారు?
సామాజిక నేను ఒక మంచి సామాజిక వర్గం నుంచి చెందినవాడిని. సో నాకు ఇక్కడ అన్ని చోట్ల పట్టుంది. ప్లస్ నేను వైజాగ్లోనే ఉంటున్నాను. ప్లస్ ఇక్కడే నా హౌస్ కూడా ఇక్కడే ఉంది. సో నర్సీపట్నానికే నేను చెందినవాడిని.
ఏ ప్రాంతంలో చేశారు సార్?
ఏ ప్రాంతంలో అంటే నర్సీపట్నం ప్రాంతంలోనే చేశాను. కోవిడ్ వచ్చినప్పుడు ఎవరు చేశారు సార్? ఎవరు చేయలేదు. నేను ఇక్కడ అందరికీ టాబ్లెట్లు ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశాను. కొన్ని ఏరియాలకి అన్ని పర్టికులర్గా ఎవరెవరికి కోవిడ్ వచ్చిందో వాళ్ళందరికీ నేను ఫ్రీగా టాబ్లెట్లు పంచిపెట్టాను. అంటే నా దగ్గర ఏదో, ఎందుకంటే సర్వీస్ ఓరియంటెడ్గా చేశాను.